Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను అది పొడి ఉప్మా చేసినాను. మన ఛానల్లో ఎట్లా వచ్చిందో చూడండి. పొడి ఉప్మా కోసం ఒక గ్లాసున్నర ఉప్మా రవ్వ తీసుకుంటున్నా. ఇట్లా దీన్ని వేయించుకోవాలి మనము ముందుగాల. ఆయిల్ ఇట్లా ఏం అవసరం లేదు. గ్లాస్ అన్నర వస్తున్నా. మళ్ళీ సేమ్ ఇదే గ్లాస్, ఒకటే గ్లాసుడు నీళ్ళు పోసుకోవాలి దీంట్లో. ఇది మంచిగా కొంచెము దూరగా వేయించుకోవాలి. అప్పుడు ఉప్మా రవ్వ మనం అది ఇట్లా పొడి పొడిగా వస్తుంది. నేను మన ఛానల్లో అది ఉప్పుడు పిండి చేసిన చూడండి, సేమ్ అట్లనే వస్తుంది. మన ఛానల్లో ఉప్పుడు పిండి చేసిన కదా, సేమ్ అదే ప్రాసెస్ అట్లనే ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం వేరే. అదేమో బియ్యం పిండితో చేసిన, ఇదేమో ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ అంటారు అది ఉప్మా రవ్వ. ఇట్లా మంచిగా కొంచెము ఈ రవ్వ మంచిగా వేయించుకుంటే మంచిగా వస్తుంది. ఇట్లా దూరగా వచ్చేంత వరకు ఇట్లా వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు కాదు, ఇది కొంచెం వేడైతే సరిపోతుంది. కొంచెం వేడయి కొంచెం మనకు తెలిసిపోతూ ఉంటుంది కదా ఇట్లా ఎట్లా ఫ్రై అయింది అనేది. కొందరు తినాలనుకునే వాళ్ళు ఇలా కొంచెం నెయ్యి వేసుకొని కూడా వేయించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను నెయ్యి తినరని నెయ్యి వేయట్లే, కానీ నెయ్యి వేస్తే బాగుంటుంది ఇంకా. ఇప్పుడు ఇది వేగిపోయింది, దీన్ని ఒక ప్లేట్లో తీసుకుందాం మనం. సింపుల్ ప్రాసెస్ తోటి ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ఒక 2.5 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఇప్పుడు దీంట్లో ముందు అది ఇవి పల్లీలు వేయాలి. ఎందుకంటే పల్లీలు కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, ఈ పల్లీలు ముందు వేగాలి. ఇగో పల్లీలు వేస్తున్నా నేను. కొంచెం అది అన్నీ వేసినాక జీలకర్ర గిట్ల వేసినాక వేసినాం అనుకో, ఈ పల్లీలు వేయకుండా పచ్చి పచ్చిగా ఉంటాయి మనం తినేటప్పుడు.
ఇప్పుడు జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసిన. ఇలా కొన్ని ఆవాలు ఒక హాఫ్ స్పూను, మినపప్పు, శనగపప్పు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఒకటేసారి వేసిన. ఈ శనగపప్పు, మినపప్పు వాటితోటే మంచిగా ఎగుతాయి, తొందరగా అయిపోతుంది. చేసుకోవాలి కానీ తొందరగా అయిపోతుంది. ఇలా ఏమి ఇంకా వేరే ఏమి వేయకుండా చేస్తేనే ఈ టేస్ట్ బాగుంటుంది.
ఏం చేస్తారండి?
వద్దా? ఇక ఒక గ్లాసు వాటర్ పోస్తున్నా. ఈ ఒక గ్లాసు సరిపోతుంది. ఒక గ్లాసు నర రవ్వకి ఒక గ్లాసు నీళ్ళు. ఎప్పుడైనా కొలత ఇదే గ్లాస్ అని కాదు, ఏ గ్లాస్తో పోసుకున్నా ఏ గిన్నెతో పోసుకున్నా సేమ్ ఇదే ప్రాసెస్. ఇగో ఇలా సాల్ట్, దీనికి మనం ఎంత సరిపోతుందో దాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి, దీనికి సరిపోయే దాన్ని బట్టి. ఇగో వేసారు ఇట్లా మంచిగా మరగాలి. ఇగో ఇప్పుడు రవ్వ పోసుకుంటున్నా. ఇప్పుడు మాత్రం స్టవ్ సిమ్ పెట్టుకొని దీని మీద మూత పెట్టుకోవాలి. ఇగో ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇట్లా మంచిగా ఎంత మంచిగా వచ్చింది చూడు. కొలత మాత్రం ఇంతే ఉంటుంది. ఇక ఒక గ్లాస్కి గ్లాసున్నర రవ్వ పోసుకోండి, అసలు ఎంత బాగుంటుందో. ఇక అసలు పొడి పొడిగా ఉంటుంది. ఎప్పుడు ఒకటే తీరు కాకుండా ఇట్లా కూడా చేసుకుంటే బాగుంటుంది. అట్లా ఎప్పుడైనా మనం రవ్వను ముద్దలానే చేసుకొని తింటాం కదా, కాకపోతే ఇట్లా మనం పొడి పొడిగా చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుంటాం కదా, దీంట్లో మంచిగా ఎసరు ఇట్లా ఊరి ఇప్పుడు అది దీంట్లో మంచిగా ఇది ఉడుకుతుంది రవ్వ.
నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.